paduta teeyaga చల్లగా.
రోహిత్ ఎంపిక చేసుకున్న పాట నా వల్ల కాదు. Shailaja బాలుడు బృందం పాడిన పాట, keeravani గారు. ఇది keeravani గారు స్వరపరిచింది అని అనుకుంటాను, ఒకవేళ తప్పుంటే కరెక్ట్ చేస్తాడు సోదరుడు. Annamayya సినిమా నుంచి Antaryami. Shubha, all the best.
Thank you. Antaryami అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే చొచ్చితిని. Antaryami అలసితి సొలసితి. కోరిన కోర్కులు కోయని కట్లు తీరవు నీవవి తెంచకా. కోరిన కోర్కులు కోయని కట్లు తీరవు నీవవి తెంచకా. భారపు పక్కాలు పాప పుణ్యములు, భారపు పక్కాలు పాప పుణ్యములు నేరుపునబోవు నీవు వతనక. Antaryami అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే చొచ్చితిని. Antaryami. మదిలో చింతలు మైలలు మడుగులు వదలవు నీవవి వద్దనకా. మదిలో చింతలు మైలలు మడుగులు వదలవు నీవవి వద్దనగా ఎదుటనే శ్రీ వెంకటేశ్వర వెంకటేశ శ్రీనివాస ప్రభో. ఎదుటనే శ్రీ వెంకటేశ్వర నీవదే అదనగా చితివి అట్టిట్టనక Antaryami అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే చొచితిని Antaryami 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 అలసీతి.
బాగుంది, చాలా మంచి హై పిచ్ అందే వాయిస్, ఫ్లెక్సిబిలిటీ చాలా ఉంది.
Thank you sir.
నాకు తెలిసినంతవరకు అక్షరాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి, సాహిత్యంలో ఏం లోపాలు లేవు, శృతి ఏమి ప్రాబ్లం లేదు.
నేను చెప్పేది ఏంటంటే ఇందులో వారు అన్నట్టుగా శృతి, లయ, తర్వాత ఉచ్చారణ దోషాలు ఏమీ లేవు, అవన్నీ భావం కూడా బాగుంది. భారపు పగ్గాలు పాడడానికి ముందర అది వేరే స్థాయి, తీవ్ర స్థాయి వస్తుంది. కోరిన కోర్కెలు కోయని కట్లు తీరవు నీవవి, నీ శృతి చేస్తున్నా తెంచక భారపు పగ్గాలు, అది పాడుతున్నప్పుడు భా భారపు భారపు ఊ అనేది ఒకటి వస్తుంది. అది ప్రతి వాళ్ళకు ఉంటుంది అది. ఎందుకంటే సడన్గా వేరే స్థాయికి వెళ్ళేప్పుడు ఆ నోట్ దొరుకుతుందా లేదో అనడానికి ఒక ఊత కోసం ట్రై చేస్తాం, భారపు అని పాడేస్తాం. అదిలో ఊ భారపు అనే వినపడుతుంది. అది స్ట్రైట్గా భారపు పగ్గాలు అని వెళితే బెటర్. అది ట్రై చేయి, అవాయిడ్ చేయి. అలాగే Antaryami Antaryami అది అంత ఫాస్ట్గా అక్కర్లేదు. Antaryami అప్పుడు భావం కరెక్ట్గా ఉంటుంది. శుభం భూయాత్.
paduta teeyaga చల్లగా.